అమెరికాలో టెస్లా షోరూంలో కార్లకు కొందరు దుండగులు నిప్పంటించారు. లాస్ వేగస్లోని టెస్లా షోరూంలో 5 కార్లకు దుండగులు నిప్పంటించారు. ఆ తర్వాత ఒక కారుపై అభ్యంతరకర పదజాలంతో స్ప్రే పెయింట్ వేశారు. వెంటనే అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలు అదుపులోకి తీసుకొచ్చారు. అటు కాన్సస్ సిటీలో 2 టెస్లా సైబర్ ట్రక్కులను దుండగులు తగలబెట్టారు. దక్షిణ కరోలినాలో ఒక వ్యక్తి టెస్లా ఛార్జింగ్ స్టేషన్ కు నిప్పంటించే ప్రయత్నం చేశాడు. ఈ మధ్య కాలంలో టెస్లా కార్లపై దాడులు వరుసగా జరుగుతున్నాయి. వీటిని ఉగ్రవాద చర్యలుగా మస్క్ చెప్తున్నాడు. టెస్లా కేవలం ఎలక్ట్రికల్ కార్లు మాత్రమే తయారు చేస్తుంది. ఇలాంటి దాడులు జరిగేలా మేము ఎవరికీ ఎలాంటి హాని తలపెట్టలేదని మస్క్ ఎక్స్లో రాసుకొచ్చారు. ఈ ఘటనపై స్థానిక పోలీసులు, FBI, ఇతర విభాగాలతో కలిసి దర్యాప్తు చేస్తున్నారు. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన అనంతరం ప్రభుత్వ వ్యయాల కట్టడి చేయడం కోసం డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీస్ని ఏర్పాటు చేశారు. దీని పగ్గాలను మాస్క్కు అప్పగించారు. ఈ శాఖ ఇచ్చిన సలహాలతో వేల మంది ఫెడరల్, ఇతర ప్రభుత్వ ఉద్యోగులను తొలగించడంతో సహా ఇతర వ్యయాల్ని తగ్గించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో మాస్క్ పై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. దీని ప్రభావం మాస్క్ కంపెనీ అయిన టెస్లా కార్ల విక్రయాలపై పడింది. దీన్ని బహిష్కరించాలని పలువురు ఇటీవల పిలుపునిచ్చారు. మరోవైపు టెస్లా యాజమానుల వ్యక్తిగత వివరాలు బహిర్గతమవుతున్నట్లు పలు వార్తాపత్రికల్లో కథనాలు వెలువడ్డాయి. ఈ క్రమంలోనే టెస్లాకు వ్యతిరేకంగా పలు ఘటనలు చోటు చేసుకుంటున్నాయి.